రాష్ట్రాన్ని మత్తురహిత సమాజంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడి యువత నిర్వీర్యమైపోతోంది. వేళ్లూనుకుపోతున్న డ్రగ్స్ మహమ్మారిని కూకటి వేళ్లతో పెకిలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పోలీసులకు అండగా ఉండేలా వారికి తర్ఫీదునిస్తోంది. మాదక ద్రవ్యాల కట్టడి సహా మహిళలు, చిన్నారుల భద్రత, వాహనాల రద్దీని నియంత్రించడంలో వాలంటీర్లు పోలీసులకు చేదోడు వాదోడుగా నిలవనున్నారు. ఈ మేరకు రూపొందించిన స్టూడెంట్ వాలంటరీ పోలీసింగ్ కార్యక్రమం సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైంది.
దేశ భవిష్యత్తుకు దోహదపడే యువత మత్తులో చిత్తవుతుంటే సమాజం చిన్నాభిన్నమవుతుందని భావించిన ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. డీజీపీ స్థాయి ఉన్నతాధికారితో యాంటీ నార్కోటిక్ బ్యూరో ఏర్పాటు చేసిన సర్కారు మాదక ద్రవ్యాల విక్రేతలను అణచివేయాలని ఆదేశించింది. ఇప్పటికే రంగంలోకి దిగిన పోలీసులు డ్రగ్స్ సరఫరాదారులను అరెస్టు చేస్తున్నారు. మాదక ద్రవ్యాలను నిర్మూలించడం ఒక్క పోలీసులతోనే సాధ్యం కాదని సమాజాన్ని భాగస్వాములను చేయాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం భావించారు. మాదక ద్రవ్యాలే కాకుండా మహిళలు, చిన్నారుల భద్రత, ట్రాఫిక్ రద్దీ నియంత్రించే విధంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్ల సేవలు ఉపయోగించుకునేలా వారిని తీర్చిదిద్దుతున్నారు. పోలీసులకు చేదోడు వాదోడుగా ఉండటానికి ఆ వాలంటీర్లు ముందుకు రావడం అభినందనీయమని రేవంత్ రెడ్డి కొనియాడారు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేకపోవడం వల్ల యువత చెడు అలవాట్లకు బానిసవుతున్నారని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థుల్లో నైతిక విలువలు, సంస్కృతి సంప్రదాయాలు పెంపొందించేలా దృష్టి సారించాలని రేవంత్ రెడ్డి సూచించారు.
మీ ప్రతి స్కూల్లో, కాలేజీలో తప్పకుండా పిల్లలలో వస్తున్న బిహేవియరల్ చేంజెస్, వాళ్ళ ప్రవర్తన విచిత్రంగా ఉన్నప్పుడు, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు గుర్తించడానికి అవసరమైన స్టాఫ్ను మీరు రిక్రూట్ చేసుకోవాలి. సైకాట్రిస్టుల నుంచి సైకాలజిస్ట్ వరకు మీ స్కూళ్ళల్లో మ్యాండేట్గా మీరు పెట్టుకోవాల్సిందే. పిల్లల యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు మీరు పిల్లలను నిశితంగా గమనించాలి, తల్లిదండ్రులను పిలవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కొన్ని స్కూళ్ళల్లో వాళ్ళు టెక్స్ట్ బుక్స్ కానీ లేకపోతే హోంవర్క్ సంబంధించిన అన్నీ మోసుకెళ్ళి మోసుకురావడానికి ప్రాబ్లం అని వాళ్ళకి చిన్న చిన్న స్కూల్లోనే వాళ్ళు అక్కడ పెట్టుకోవడానికి ఇస్తున్నారు. వాటిని కూడా మిస్యూజ్ చేస్తున్నారు. గాంజాయి చాక్లెట్లు అందులో పిల్లలు ఈ ఆడపిల్లల పేరు మీద లాకర్స్ తీసుకొని దాంట్లో అట్లాంటివి కూడా పెట్టి స్కూల్లో ఒక అందుబాటులోకి తీసుకొచ్చే వ్యవస్థలు కూడా కొన్నిట్లలో మేము గమనించినాం. వాళ్ళని పట్టుకోవాలంటే పోలీస్ వ్యవస్థ ఉన్న వ్యవస్థ సరిపోదు. అక్కడే ఈ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ యొక్క అవసరం ఉంది. మారల్ పోలీసింగ్ చేయాల్సిన బాధ్యత మీది. సివిలియన్స్గా మనము ఇట్లాంటి యాక్టివిటీస్ ఏవి గమనించినా ఎంబడే పోలీసులకు మనము ఆ సమాచారాన్ని చేరవేసే విధంగా మనం నిజంగా ప్రయత్నం చేస్తే మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేసుకోవడం పెద్ద సమస్య కాదు.
హైదరాబాద్లో రోజు లక్షల సంఖ్యలో వాహనాలు రోడ్డెక్కుతున్నాయి. కొంతమంది వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడంతో సమస్య మరింత తీవ్రమవుతోంది. నిబంధనలు ఉల్లంఘించే వాహనదారులకు అవగాహన కల్పించేలా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ప్లకార్డులతో కూడళ్ల వద్ద నిల్చుంటారు. స్థానిక పోలీసుల సాయంతో షాపింగ్ మాల్స్, థియేటర్లలో తనిఖీలు చేసి రహస్య కెమెరాలుంటే బయటపెడతారు.
గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై చిన్నారులకు అవగాహన కల్పించేలా NSS వాలంటీర్లతో అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ప్రస్తుతం 300 మంది వాలంటీర్లకు పోలీసులు పలు అంశాలపై శిక్షణ ఇచ్చారు. వాళ్లలో ఒక్కొక్కరు మరో 100 మందికి శిక్షణ ఇవ్వనున్నారు. ఇలా 30,000 మంది వాలంటీర్లు పోలీసులకు సహాయంగా నిలబడనున్నారు.
If we see police, they will have some limitation and we cannot increase numbers like anything. That NSS volunteers should be trained for the safety and traffic regulation in the city. I can tell you that this 30,000 volunteers which are going to be there will add into 32,000 of police force in the city. I can promise you your 1 hour standing at the junction or your one effort in checking some mall or anything towards the safety of women will be carried in the minds of citizens of this city. And they will be so inspired that they will not like to commit any violations.
తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనే ఒక దృఢ నిశ్చయంతో ఆయన Telangana state narcotics anti narcotics బ్యూరోని strengthen చేసిన విధానము గతంలో ఒక స్పెషలైజ్డ్ ఆర్గనైజేషన్స్ అని SIB, Greyhounds, ఆక్టోపస్లు చేసిన విధానం కంటే కూడా చాలా గొప్పగా ఉంది. అది కొన్ని ఏళ్ళు పట్టినాయి, అవి వేళ్ళు వండుకోవడానికి తర్వాత పనిచేయడానికి కొన్ని ఏళ్ళు పట్టాయి. కానీ వారు వచ్చి రాగానే 6 నెలల కాలంలోనే దానికి 60% అలవెన్స్ వచ్చి మొన్ననే కొత్త కొత్త వెహికల్ మీద ఒక యుద్ధం ప్రకటించిన మన ముఖ్యమంత్రి గారి సమక్షంలో మీరంతా కూడా ఈ యాంటీ డ్రగ్స్ దాంట్లో పాల్గొనబోతున్నారు, అవేర్నెస్ దాంట్లో.
ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీసని, సామాజిక పోలీసింగ్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పోలీసు ఉన్నతాధికారులు సూచిస్తున్నారు.